మన ప్రభువును ప్రియరక్షకునైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ బాగా సంతోషంగా ఉన్నారా? అనుదినము మీ యొక్క ఆత్మీయ జీవితం మేలు కొరకు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ, ప్రభువులో ఉంటూ, ప్రార్థన చేసుకుంటూ, ప్రభుకి దగ్గరగా జీవిస్తూ ఉన్నారా? ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును. ఈ రోజున మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశము నీకు సహాయం చేయువాడును నేనే. మనం పూర్తిగా నిస్సహాయమైపోయినప్పుడు దేవుడు మనకు సహాయం చేయుటలో ఈ వాగ్దానం మనకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. దేవుడు అంటున్నాడు, నీకు సహాయం చేయువాడును నేనే. దేవుని యొక్క సహాయంతో మనకు శక్తి సమకూర్చబడుతుంది. దేవుని దృష్టికి ఏదైతే దేవుడు మంచిదని ఆయన ఆలోచన చేస్తాడో, మనకు సహాయం చేయటంలో అనేక మందిని పురికొల్పి మన బలాన్ని పెంచి మన జీవితంలో విజయాన్ని ఇచ్చి ముందుకు నడిపి దీవించేటువంటి దేవుడు. కనుక మానవ వనరులు లోపించినప్పటికీ కూడా దేవుడు మన పక్షానే ఉండి మనకు సహాయం చేసేటువంటి దేవుడు. వేలాది మంది మనుషుల కంటే దేవుని యొక్క సహాయము చాలా గొప్పది. ఎందుకంటే దేవుడు మహాశక్తిమంతుడు. కనుక సహాయము ఎలాగ చేస్తాడంటే సమయోచితమైనటువంటి సహాయము. దీని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆపత్ కాలములో ఆయన నమ్ముకొనదగినటువంటి సహాయకుడు. దేవుని యొక్క జ్ఞానము ఎలాంటిదంటే అపారమైనది. ఆయన సహాయం ఎలాంటిదంటే జ్ఞానంతో కూడుకున్నది. కనుక దేవునికి తప్పకుండా తెలుసు నీకు ఎప్పుడు ఎలా సహాయం చేయాలో, ఎప్పుడు ఎలాగా మేలుతో నింపి నిన్ను ప్రయోజనకరమైనటువంటి మార్గములో నడిపించాలో దేవునికి ఆ ఆలోచన తెలుసు. కనుక మనుషుల సహాయం ఎప్పుడు కూడా వ్యర్థమే. దేవుడు నమ్మదగిన వాడు. కనుక నీ భారాన్ని ఆయన మోస్తూ ఉన్నాడు, నీ కష్టాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు, నీ శ్రమను ఆయన చూస్తూ ఉన్నాడు, నీ ఇబ్బందులను ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన ఒక్కడే నీ అవసరాలు తీర్చగలిగేటువంటి దేవుడు. కనుక నీ భారం అంతా ఆయన మీద వేసి ఆయన వైపు నీవు ఆధారపడినట్లయితే, ఆయన వైపు నువ్వు తిరగలిగినట్లయితే దేవుడు నీ పక్షం నుండి సహాయం చేసేటువంటి దేవుడు. కీర్తనకారుడైనటువంటి దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? భూమి ఆకాశములు సృజించిన యెహోవా వలననే నాకు సహాయము కలుగును. కనుక మన ఆత్మీయ జీవితంలో మనము దేవుని యొక్క సహాయం కొరకు ఎదురు చూద్దాం, దేవుని వైపు చూద్దాం, దేవుని మీద ఆధారపడదాం. మనకున్నటువంటి ప్రతి అవసరతను మరి ప్రభు దగ్గర నుండి మనం పొందుకుంటూ, దేవుని యొక్క సహాయాన్ని మనం పొందుకుంటూ, దేవునిలో ఆనందిస్తూ మన ఆత్మీయ జీవితాన్ని వృద్ధి చేసుకుందాం. ప్రభువుకి దగ్గరగా ఉందాం. ఈరోజు ఎంతమంది అయితే నిస్సహాయ స్థితిలో ఉన్నారో అటు వారందరికీ కూడా దేవుడు సహాయం చేయగలిగినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు నాయన. ఎవరైతే నిస్సహాయ స్థితిలో ఉన్నారో, ఎందరైతే సహాయం కొరకు నీ వైపు చూస్తున్నారో, ప్రార్థిస్తూ ఉన్నారో, ఫలానా అవసరత కొరకు, ఫలానా సహాయం కొరకు ఎందరైతే నాయన నీ వైపు చూస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు, అటు వారందరికీ మీరు సహాయం చేయండి. చెప్పుకోలేనటువంటి సమస్యలు, వేదనలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులో ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ నాయన మీరు ఆదరించండి, సహాయం చేయండి. దేవా, మీకు వందనాలు. నీ ఒక్కడివే నమ్మదగిన దేవుడవు. అయా తండ్రి, బలహీన స్థితిలో ఉన్నటువంటి బిడ్డలకు సహాయం చేయండి. ఆర్థిక విషయాల్లో ఉన్నటువంటి బిడ్డలకు ఆర్థికంగా మీరు సహాయం చేయండి. నలిగిపోతున్న వారిని మీరు లేవనెత్తండి. దేవా, మీకు వందనాలు. ఎవరెవరు ఎలాంటి అవసరత కొరకైతే నాయన నీ త్రోవలో నడుస్తూ నీ సహాయం కొరకైతే ఎదురు చూస్తూ ఉన్నారు, అటు వారందరికీ సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు నాయన, చేతి పనులు చేస్తున్న బిడ్డలకు, వ్యాపారాలు చేస్తున్న బిడ్డలకు, సకలమైనటువంటి పనులు చేస్తున్నటువంటి వారందరికీ కూడా మీరు తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. ఈ దిన దేవునితో మేలుతో నింపమని యేసయ్య దివ్యమైన నామములో ప్రార్థించి అడుగుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రభు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.